విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రానున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు. స్వయంగా ఏర్పాట్లను పరిశీలిస్తున్న రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. వీఆర్ హైస్కూల్లో సిబ్బందికి అధికారులకు పలు సూచనలు. అనిల్ గార్డెన్స్లో లోకేష్ బాబు బస ఏర్పాట్లు, కార్యకర్తలతో సమీక్ష ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నారాయణ. నెల్లూరులో అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధమైన we are high school ప్రారంభోత్సవానికి విద్యాశాఖామంత్రి నారా లోకేష్ రానున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. ఈ క్రమంలో we are హైస్కూల్లో విద్యాశాఖ మంత్రి రాకకు సంబంధించి ఏర్పాట్లను కూతురు షరణితో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో joint collector Karthik, corporation commissioner Nandan, town DSP Sindhupriya, deputy mayor Roop Kumar Yadav, principal Venkatrao, MEO Tirupal తదితరులు పాల్గొన్నారు.
ఈ ఏరియా పిల్లలు అక్కడికి వెళ్తారు.
ఒకటి చేసేసి దాన్ని రోజు హ్యాండ్ వాష్ చేయాలి సార్. వాష్ చేస్తే ఇది కాదు. అదొక ఆల్రెడీ ఇండియా వాష్ చేస్తే.
Every class, two girls, two boys. Who are selected as leaders of the class.
So exactly A rooms అనేది మనం ఒకసారి ఫైనలైజ్ అయిపోతుంది. ఆ రూమ్స్లో మనం
నేను తీసుకొని వచ్చి
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.